ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో Star Power Digital Loans DMK Associates ఆధ్వర్యంలో బ్రాంచ్ ప్రారంభించారు. డిఎంకే అసోసియేట్స్ సంస్థ ద్వారా చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి మరియు సొంత ఇంటి కల నెరవేర్చుకునే దానికి పర్సనల్ లోన్స్ వరకు ఈ సంవత్సరం నుంచి లోన్ పొందవచ్చని, సామాన్యుడికి అందుబాటులో ఉంటుందని వారు మీడియాకు తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటూ ముందుకు సాగే విధంగా మీడియా సహకారాలు కూడా అందించాలని వారు కోరారు. ఈ సందర్భంగా సత్తుపల్లి మీడియా మిత్రుల్ని ఘనంగా శాల్వాలు కప్పి బీఆర్కే మరియు డిఎంకే అసోసియేట్ లోగో ఉన్నటువంటి మెమెంటోలు అందజేసి ఘనంగా సత్కరించారు.
సత్తుపల్లి పట్టణంలో డిజి లోన్స్ డిఎంకే అసోసియేట్స్ అన్ని బ్యాంక్స్తో టైఅప్ అయినటువంటి ఈ company third party loans procuring కంపెనీని ఇక్కడ స్థాపించి 40 రోజులు పూర్తవ వచ్చింది. చాలామంది మా దగ్గర నుంచి లోన్స్ తీసుకొని బ్యాంకుకు వెళ్ళి తిరిగే అవసరం లేకుండా మా కంపెనీని అప్రోచ్ అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సులభ వాయిదా పద్ధతులల్లో వాళ్ళకు కావాల్సిన పర్సనల్ లోన్ కానీ, బిజినెస్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, హౌసింగ్ లోన్ కానీ, ఇల్లు కట్టుకోవడానికి, కొనుక్కోవడానికి, ఓపెన్ ప్లాట్ లోన్స్ అన్ని విధాలుగా 142 బ్యాంకుల నుంచి ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ సేవని ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్కరు మీ అవసరానికి బయట అప్పులు చేయకుండా బ్యాంకు నుంచి రుణాలు తీసుకునే విధంగా మీకు రుణం వచ్చే బ్యాంకుని మేము సెలెక్ట్ చేసి ఇచ్చి మీకు ఆ బ్యాంక్ నుంచి రుణం ఇచ్చి సులభ వాయిదా పద్ధతిలో మీకు ఆ అమౌంట్ ఉపయోగపడే విధంగా ఏ గ్యారంటీ కానీ, ఏ షూరిటీ కానీ, ఏ ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకుండా కేవలం required xerox documents, bank terms and conditions ప్రకారం ఉండేటువంటి రిక్వైర్డ్ జిరాక్స్ డాక్యుమెంట్స్ మీదనే మీకు మేము లోన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఇక్కడ కంపెనీ పెట్టి మీకు సేవ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. దయచేసి ఈ యొక్క కంపెనీ సేవల్ని వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు బయట అప్పులు చేయకుండా రుణాలు తీసుకొని సులభ వాయిదా పద్ధతుల్లో వాళ్ళ అవసరాలను తీర్చుకోవాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
పేరు నాగజ్యోతి. నేను డిజీ లోన్లో ఒక ఎంప్లాయీని. మా ఆఫీస్లో ఎంప్లాయీస్కి ఎడ్యుకేషన్ అంటే వాళ్ళ క్వాలిఫికేషన్తో సంబంధం లేకుండా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి అండగా నిలుస్తుంది. క్వాలిఫికేషన్తో సంబంధం లేదు, వాళ్ళ ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కానీ ఎవరైనా ఒక నిరుపేదని వాళ్ళు మా కంపెనీ స్టార్ట్ చేసి ఒక 1 మంతే అవుతుంది. మార్చి 3కి స్టార్ట్ చేసాం సత్తుపల్లిలో. ఒక ఎంప్లాయ్, ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంప్లాయ్ 1 మంత్ వర్క్ చేశారు. తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు. తను ఎడ్యుకేషన్ అంటే చదువుకోవడం కోసం రిలీవింగ్ లెటర్ ఇచ్చింది. తనని అంతటితో శాలరీ ఇచ్చేసి తనని వదిలేయకుండా మా కంపెనీ సపోర్ట్ చేసి, తనకు ఒక చిన్న బాబు ఉన్నాడు, ఫ్యామిలీ పరిస్థితి బాగాలేదని చెప్పేసి తనకి ఎఫ్డి చేయించింది కంపెనీ. నిరుపేదలకి చాలా ప్రోత్సాహంగా నిలుస్తుంది మా కంపెనీ.
అలాగే మేము శాలరీ మీద బేసే లేకుండా చాలా సపోర్ట్స్ ఉన్నాయి. మాకు హెల్త్ ఇష్యూస్ వస్తే ఈఎస్ఐ సపోర్ట్ కూడా ఉంది డిజి లోన్స్ నుంచి, మా కంపెనీ నుంచి. సో ఇలాంటి కంపెనీలో మాలాంటి నిరుపేదలు వర్క్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరికీ చాలా హెల్ప్గా ఉంది ఈ కంపెనీ.
నా పేరు నక్క మధు. నేను సత్తుపల్లి మండలం సిద్ధారంలో నివసిస్తూ ఉన్నాను. రీసెంట్గా నేను డిఎంకే అసోసియేట్ ఆఫీస్ గురించి నేను తెలుసుకోవడం జరిగింది. అది లోన్స్ ప్రొవైడ్ చేసే విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళకి లోన్ను ప్రొవైడ్ చేయటం, వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంటేషన్ అంటే షూరిటీ లేకుండా ప్రొవైడ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది పేద మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను దాంట్లో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే వితౌట్ షూరిటీ ఒకలా ఏదైనా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మనము ఒక లోన్ని మనం తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక షూరిటీ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది మన డిఎంకే అసోసియేట్ ఆఫీసులో సంబంధించి అయితే షూరిటీ లేకుండా మన దగ్గర ఉన్న ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉన్న డాక్యుమెంట్స్తో మన లోన్ ఎలిజిబిలిటీ చేసుకుని లోన్ శాంక్షన్ అయితే మన మొబైల్కే ఆ అకౌంట్ ఆ అమౌంట్ ఎంత వస్తుందో కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా వితౌట్ షూరిటీ లేకుండా అనేది పేద మధ్య తరగతి వాళ్ళకి గొప్ప వరం. ఎందుకంటే చాలామంది కొంతమంది వాళ్ళు షూరిటీ ఇచ్చుకునే పొజిషన్లో ఉండలేకపోవచ్చు. వాళ్ళు ఆ షూరిటీ లేకుండా కనీసం వాళ్ళ యొక్క ఉపాధికి ఎంతో కొంత ఏదైనా ఒక పెట్టుబడి పెట్టుకొని ఉపాధి కోసం, జీవనోపాధి కోసం వాళ్ళు చేసుకోవాలంటే వాళ్ళకి కొంచెం అమౌంట్ కావాలి. అది డిఎంకే అసోసియేట్ ఆఫీస్ వల్ల వాళ్ళకి చక్కగా ఒక మార్గంలాగా వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తుకి ఉపయోగపడే జీవనోపాధి అనేది ఉంటుంది.